హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా జబర్దస్త్ కమెడియన్ ఆటో రాంప్రసాద్కు భారీ యాక్సిడెంట్, పరిస్థితి దారుణం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక జబర్దస్త్ కమెడియన్ ఆటో రాంప్రసాద్కు ఊహించని షాక్ తగిలింది. జబర్దస్త్ కమెడియన్ ఆటో రాంప్రసాద్ కారు రోడ్డు ప్రమాదానికి గురైంది. తుక్కుగూడ ఔటర్పై జబర్దస్త్ కమెడియన్ ఆటో రాంప్రసాద్కు పెను ప్రమాదం తప్పింది. షూటింగ్ స్పాట్కి వెళ్తుండగా తుక్కుగూడ సమీపంలో జబర్దస్త్ కమెడియన్ ఆటో రాంప్రసాద్కు రోడ్డు ప్రమాదం జరిగిందని సమాచారం. ఇక ఆటో రాంప్రసాద్ ముందున్న వెహికల్ సడన్ బ్రేక్ వేయడంతో ఈ ఘటన జరిగింది. ఈ ఘటన తరుణంలోనే జబర్దస్త్ కమెడియన్ ఆటో రాంప్రసాద్ కారును వెనక నుండి ఆటో ఢీకొట్టింది. దీంతో రాంప్రసాద్ తన కారును ముందున్న కారును ఢీకొట్టింది. ఈ ఘటనలో రాంప్రసాద్ కి స్వల్ప గాయాలు అయ్యాయని చెప్తున్నారు. ఈ సంఘటనపై ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.